నమస్కారం ప్రజలారా. గత 3-4 రోజుల నుంచి మా పార్టీలోనే నా డీటెయిల్సు, నా ఊరి పేరు, నా ఫోన్ నెంబరు వివిధ ప్లాట్ఫామ్ల్లో ఎక్స్ని కానీ, ఇన్స్టాలో కానీ, అదేవిధంగా ఫేస్బుక్లో కానీ దాంట్లో ఏదో ఒక ఘనత సాధించినట్టు, ఒక చరిత్రను వీళ్ళేదో సాధించినట్టు వివిధ మాధ్యమాల్లో పోస్టులు చేస్తూ ఉన్నారు. ఎందుకు? పేరు, అసలు పేరు ఇది, ఊరు ఇది, మండలం ఇది, ఫోన్ నెంబర్ ఇది అని. కాదురా, నాకు తెలియక అడుగుతున్నా, నేను ఒక ycp అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని. సో మన పార్టీలో నా డీటెయిల్స్ లేకుండా పక్క పార్టీలో ఉంటాయా? Point number 1. Point number 2 ఏంటంటే, నేను ఎలక్షన్ ముందు 2 సంవత్సరాల నుంచి మన పార్టీకు డ్యామేజ్ జరుగుతుందని మన పార్టీలో ఉండేటువంటి పెద్ద తలకాయలు ఎవరైతే ఉంటారో, పెద్ద తలకాయలు జగనన్న తర్వాత ఉండే తలకాయలు ఎవరుంటారో జగనన్న కాడ తెలుసు అనుకోండి, అది వేరే విషయం. నేను ఏ విధంగా కష్టపడేది తెలుసు, అన్నీ తెలుసు. ఆ పెద్ద తలకాయలతో రెగ్యులర్గా నేను టచ్లో ఉంటా. రాత్రి ఏంది పరిస్థితి, రేపు పొద్దున్నే ప్రణాళికలు ఏం చేద్దామని, అదేవిధంగా పొద్దున్నే మళ్ళా మనం ఏదన్నా రాత్రికి పొద్దున్నే ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలని అంటే మళ్ళా వాళ్ళతో మాట్లాడటం కానీ, వాళ్ళు ఎందుకులే ఇది మనం కెలుక్కుంటే మనకిందుకే నీళ్ళు వచ్చాయి, మనం వీటిని కెలకొద్దని కొంతమంది చెప్తారు, మరి కొంతమంది ఇంకొక రకంగా చెప్తారు. ఇప్పుడు ఎవడైతే ఇప్పుడు మీరందరూ కాపీ పేస్టులు చేస్తున్నారో ఆ కాపీ పేస్టులు చేయమని చెప్పిన వాళ్ళు నీకు ఆ కాపీ పేస్టులు చేసే ఇచ్చే జీతం ఎవడైతే నీకు ఆ 5.5 రూపాయలు ఇచ్చినాడో ఆ 5.5 రూపాయలు ఇచ్చేవాడు రాత్రి కూడా మాట్లాడినాడు. రాత్రి కూడా మాట్లాడి, ఒరే రారా స్వామి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి రా అంటే నేను రాలేదులేనా పని ఉండాది అని చెప్పిన. ఎందుకు? మనకి ఇది ముఖ్యం, అన్నను ముఖ్యమంత్రిని చేయాలని ముఖ్యం ఒకటి. రెండోది ఏంది, ఆ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి రా అని చెప్పినోడి మన దగ్గర ఉన్నాయి కొన్ని ఆధారాలు, ఆ ఆధారాలు బయట పెట్టొద్దురా, వీళ్ళు లేదో 5 రూపాయల పాలు మళ్ళీ ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పినారు. నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కూర్చొని చెప్పిన పబ్లిక్గానే ఏం చెప్పినాను, మన పార్టీ వాళ్ళు, మన పార్టీలో ఉండే పెద్ద తలకాయలు నాతో రెగ్యులర్గా టచ్లో ఉన్నారు. ఇప్పుడు నేను మన పార్టీ సెంట్రల్ ఆఫీస్కి వచ్చిన మాట ఎవడికి తెలీదా? ఆ సెంట్రల్ ఆఫీస్లో ఎంతమంది నాతో ఫోటోలు దిగినారో తెలీదా? ఆ ఫోటోలు దిగిన దాంట్లో ఒక మంత్రి గారు కూడా, ఒక ఆమె, ఒక లేడీ మంత్రి కూడా, అబ్బా నువ్వు భలే చేస్తావని నన్ను భుజం మీద చేసి తట్టింది ఎవరు చూడలా? ఎవరు చూడలేదని మీకు అందరికీ ఫోటోలు అవన్నీ బయట పెట్టమంటారా నన్ను? పోనీ ఆ మంత్రులు పేరు, ఆ మంత్రులు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను అభినందించినట్టు ఏమన్నా నన్ను బయట పెట్టమంటారా? ఎందుకు ఊరికే ఏదో చరిత్ర సాధించినట్టు ఓ బెబ్బెబ్బే అని. ఇప్పుడు మీరేమో ఇట గెలుపుతారా, ఈ విధంగా చేస్తారా? వాళ్ళు నాకు ఫోన్ చేసి మీకు దండం పెడతామరయ్యా, మాతో ఉండే ఫోటోలు బయట పెట్టొద్దు, మాతో ఉండేటి అన్నీ బయట పెట్టకాకు, మా లొసుకులన్నీ బయట పెట్టకాకు అని చెప్తున్నారు. ఎవడైతే సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడో సజ్జల భార్గవరెడ్డి కథ బయట పెట్టినా పోసుకుంటున్నాడు. నా డీటెయిల్స్ మీరు బయట పెట్టినప్పటి రాజా పొరపాటు అయిపోయింది, రాజా పొరపాటు అయిపోయింది అని. మీరు ఊరికే ఏదో లేనిపోనాటి మీరు ఊరికే ఇది చేసిన పాట ఏం ఉపయోగం లేదు. బెంజ్ సర్కిల్ కాడ నేను ఆ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే అంటే ఇంక పేర్లు ఎందుకు, ఏమరా పేర్లు ఎందుకు ఊరికే, నువ్వు కూడా నీ దగ్గర ఉండలా ఫోన్లో ఉన్నాయి, మా దగ్గర ఫోటోలు ఉన్నాయి. నేను కాఫీ తాగుతా ఉంటే వచ్చి నాతో పాటు మా పార్టీ, మన ycp పార్టీ ఎమ్మెల్యేనే, మా పార్టీ ycp లో ఉండేవాడే, కానీ ఇప్పుడు మారిపోయినాడు అనుకో. ఒకప్పుడు మా ycp లో ఉన్న ఎమ్మెల్యేనే నేను కాఫీ తాగుతా ఉంటే బెంజ్ సర్కిల్ కాడ వచ్చి నాతో పాటు కూర్చొని కాఫీ తాగి ఒక ఫోటో దిగిపోయినాడు. ఇప్పుడు ఆ మనిషి కూడా బాధపడుతున్నాడు, నా అప్పుడు మన పార్టీలో ఇది చేశాము, ఈ బుద్ధి లేదో అంటున్నారు, మరి నీ అన్నీ బయట పెట్టినారు, ఆ రోజు నేను కూడా నిన్ను అని. ఇట్లా చాలామంది ఉన్నారు. నాకు ఏం ఫరక పడదు, ఏం ఫరక పడదు. ఇది ఏమన్నా పెట్టుకున్నారు అనుకుంటారేమో, ఇది ఒక రోజు ఉంటుందని పెట్టుకున్నట్ట ఎండల కదా అందుకని. సో నేనేం చెప్తానంటే, నాతో కలిసి ఫోటోలు దిగిన వాళ్ళు ఉన్నారు, నాతో కలిసి టిఫిన్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాతో కలిసి లంచ్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిన్నర్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు వద్దురా స్వామి అంటే గ్లాసులు కడిగిన వాళ్ళు ఉన్నారు, రకరకాలైన వాళ్ళు ఉన్నారు. అవన్నీ బయట పెట్టినాను అనుకో పార్టీకు చాలా డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి నేను పెట్టలా. మీరు ఇటువంటి పెట్టుకున్న పాట నేను ఇంకా అతి ఉత్సాహంగా పనిచేస్తాను, ఇంకా ఉత్సాహం రెట్టింపు అవుతుంది నాలో, ఎక్కడా కూడా డౌన్ అయ్యే పరిస్థితి ఉండదు నాకు, ఇంకా రెట్టింపుగా ముందుకు పోతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ చైల్డ్ ఆర్టిస్టులు కొద్దిగా మన పార్టీలో ఎక్కువైనారు. నేనేం చెప్తానంటే నాకు కొద్దిగా అన్నకున్నంత పరిచయాలు లేకపోవచ్చు, కానీ ఏదో నాకున్నంత వరకు కొద్దిగా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలతో మనం అట్టుంటాము. ఈ కింద ఎవరైతే చైల్డ్ ఆర్టిస్టులు ఉంటారో వీళ్ళు ఒకసారి ఓపెన్ చేస్తారు, ఈ ఆర్టిస్టులు అందరూ పోయి గుంతలో పడతారు. ఆ నుంచి పైకి రావాలంటే కొద్దిగా కష్టమవుతుంది, కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారని తెలియజేసుకుంటూ నమస్కారం.